హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీరాజ్యం. లాస్ట్ వీడియోలో సంగమం మరియు ఔదంబర వృక్షం విశిష్టత చూసాం కదా. ఈ వీడియోలో అష్టతీర్థాల పేర్లు, ఈ అష్టతీర్థాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి విశిష్టత చూద్దాము. మీరు సంగమం దగ్గరలో ఉండగా గూగుల్ మ్యాప్స్లో theerth అని టైప్ చేస్తే ఇక్కడ చూపిస్తున్నట్టుగా మార్కింగ్స్ క్లియర్గా కనపడతాయి. వీటిని ఒక్కొక్కటిగా సందర్శించినప్పుడు ఎంతో మంచి అనుభూతి కలుగుతుంది. భీమా అమరజ సంగమం అని చెప్పబడే సంగమం దగ్గరే మొదటి రెండు తీర్థాలు అంటే షట్పూర్ తీర్థం మరియు మనోహర్ తీర్థం ఉంటాయి. ఈ సంగమాన్ని ప్రయాగలో ఉన్న త్రివేణి సంగమం అని నృసింహ సరస్వతి స్వామివారు అనేవారు. సంగమానికి వెళ్ళే ప్రతి ఒక్కరూ ఈ రెండు తీర్థాలను సందర్శించినట్టే అవుతుంది. అక్కడ నీరుని ఒక బాటిల్లో తీసుకుని మిగతా తీర్థాల్లో ఉండే స్వామివారి పాదుకలకు అభిషేకం చేయడం మంచిదని మేము కూడా బాటిల్లో పవిత్ర సంగమం నీరు తీసుకుని మూడవదైన భగీరథ వారణాసి తీర్థానికి బయలుదేరాము. ఇక్కడ స్నానం చేస్తే కాశీలో ఉన్న మణికర్ణికలో స్నానం చేసినంత పుణ్యం వస్తుందని ప్రసిద్ధి. ఒకప్పుడు ఒక బ్రాహ్మణ తపస్సు మేరకు స్వయంగా shiva ఇక్కడ నీరు వచ్చేలాగా కుండను సృష్టించి అమరజాలో కలిసేలాగా చేశారు. అందుకే ఈ తీర్థానికి వారణాసి తీర్థం అని పేరు. తర్వాతి తీర్థం నాలుగవది అయిన పాప వినాశి తీర్థం. ఒకప్పుడు నృసింహ సరస్వతి స్వామి వారు పూర్వాశ్రమ చెల్లులైన రత్నయ్యని పిలిచి, నువ్వు చేసిన పాపాల వల్లనే నీకు కుష్ఠరోగం వస్తుంది, ఇక్కడ మూడు రోజులు స్నానం చేస్తే నీకు నయమవుతుంది అని చెప్తారు. ఆమె అలాగే చేయడం వల్ల తన పాపాలు నశించింది అక్కడే అని గురు చరిత్రలో చెప్పబడింది. తర్వాతి తీర్థం ఐదవది అయిన కోటి తీర్థం. ఇక్కడ స్నానం చేస్తే జంబూద్వీపంలో ఉన్న అన్ని తీర్థాల్లో స్నానం ఆచరించినట్టే అని ప్రతీతి. తర్వాతి తీర్థం ఆరవది అయిన రుద్రపాద తీర్థం. ఇక్కడ స్నానం చేస్తే గయాక్షేత్రంలో స్నానం చేసినట్టే అని పురాణం. భక్తులు ఇక్కడ పితృకర్మలు ఆచరించి పితృదేవతలకు పూజలు చేస్తూ ఉంటారు. ఈ తీర్థం నుండి బయలుదేరి చక్రతీర్థానికి వెళ్ళేటప్పుడు సతికట్ట అనే ప్రదేశం వస్తుంది. గురుచరిత్ర ముప్పై ముప్పై ఒకటి అధ్యాయాల్లో చెప్పినట్టుగా నృసింహ సరస్వతి స్వామివారు సావిత్రి అని ఒక ఆమెకు చనిపోయిన తన భర్తను మళ్ళీ బ్రతికించి ఉద్ధరిస్తారు. తర్వాతి తీర్థం ఏడవది అయిన చక్రతీర్థం. ఇక్కడ స్నానం చేస్తే ద్వారకా క్షేత్రంలో చేసినట్టే అని పురాణం. ఇక్కడ చక్రేశ్వరుని గుడి కూడా ఉంటుంది.
ఇప్పటిదాకా ఉన్న అన్ని తీర్థాలు దగ్గర దగ్గరగానే ఉంటాయి, కానీ మన్మథ తీర్థం అలాగే కల్లేశ్వరుని గుడి కొంచెం దూరంగా ఉంటాయి. ఇదే మన్మథ తీర్థం. ఇక్కడ చాలా నిర్మానుష్యంగా ఉంటుంది. నేను చూపించినట్టుగా ప్రతి తీర్థంలోనూ ఒక గుడి, స్వామివారి పాదుకులు, శివలింగం ఖచ్చితంగా ఉంటాయి. ఇలా అన్ని చోట్ల ఉన్న శివలింగం మరియు స్వామివారి పాదుకుల మీద నీరు వేసి నమస్కరించుకుని కల్లేశ్వరుని గుడికి చేరుకున్నాము. ఇక్కడ ఉన్న శివలింగం మహాబలేశ్వర్ మరియు గోకర్ణలో ఉన్న శివలింగం అంత శక్తివంతమైనది. అలాగే ఇక్కడ స్వయంభూ శనీశ్వర మందిరం ఉంది. ఇక్కడ భక్తులు తైలాభిషేకం చేసుకుని వారి దోషాలను నివారణ చేసుకుంటారు. ఈ అష్టతీర్థాలకు వెళ్ళే రోడ్సే కాదు, అక్కడున్న గుడులు కానీ మెట్లు కానీ అస్సలు మెయింటెనెన్స్ చేయట్లేదు. అక్కడున్న పరిస్థితి చూసి చాలా బాధ కలుగుతుంది. స్వామివారి దయ వల్ల వాటిని గవర్నమెంట్ వారు పట్టించుకుంటే బాగుంటుందని ఆశపడుతున్నాను. ఇలా అన్ని దర్శనాలు చక్కగా పూర్తి చేసుకుని హోటల్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాము. మొదటి వీడియోలో చెప్పినట్టుగా నెక్స్ట్ రోజు ఉదయాన్నే మూడు గంటలకి నిర్గుణ మఠానికి వెళ్ళి స్వామివారి పాదుకా దర్శనం చేసుకుని అలాగే సంగమానికి మరొకసారి వెళ్ళి హైదరాబాద్కి బయలుదేరాము. మీరు గాణగాపురం వెళ్తే తెల్లవారుజాము మూడు గంటలకి స్వామివారి నిజ పాదుకా దర్శనం మిస్ కావద్దు, తప్పకుండా వెళ్ళండి. ఈ వీడియో చూసిన వారందరూ శ్రీ గురుచరిత్ర పారాయణం తప్పకుండా చేయండి. యాభై రెండు అధ్యాయాలు ఉంటాయి. ప్రతి కథలోనూ శ్రీ గురుని లీలలు చాలా బాగుంటాయి. మీకు కూడా నృసింహ సరస్వతి స్వామి వారి దయ వల్ల స్వామి దర్శనం ప్రాప్తమవుతుందని ఆశిస్తున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Take care friends, bye.